నిర్మల్ జిల్లా బాసర వేద భారతి పీఠం ఆధ్వర్యంలో పూర్వ విద్యార్థులు మరియు ప్రస్తుత విద్యార్థులు కలిసి గురు పౌర్ణమి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద విద్యానందగిరి స్వామీజీ మాట్లాడుతూ విశ్వానికి వేదమే గురువని, ఆ వేదానికి ఈరోజు మనమందరము దైవంగా భావించి గురువుగా భావించి వేదాన్ని ప్రతి వ్యక్తి పఠించాలని, ఈ దిశగా ప్రతి ఒక్కరూ వేద భగవానునికి ఆధీనమై గురువులను ఆశ్రయించాలి. వేదమే అన్నిటికీ మూలం. కావున ఇట్టి సాంప్రదాయానికి మనమందరము కట్టుబడి ఉండడం వల్ల దేవతలు ఋషులు ప్రసన్నమవుతారని, వేదాన్ని ఈ దిశగా ప్రపంచవ్యాప్తం చేయాలని చెప్పేసి ఆ గురువుకి ఇచ్చే బహూకరణ వేద విశ్వవ్యాప్తం చేయడమేనని ఈ గురు పౌర్ణమి సందర్భంగా అందరూ అకుంఠిత దీక్షతో వేదాన్ని ముందుకు తీసుకుపోవాలని ఈ సందర్భంగా వేద భారతి పీఠం గురు పూర్ణిమ సందర్భంగా తమ శిష్యులకు చెప్పడం జరిగింది.
శ్రీమద్గురుచరణారవిందాభ్యాం నమః. ముఖే శుద్ధఆచమనీయం సమర్పయామి.
ఓం నిర్మలాయ నమః. ఓం దయామయాయ నమః. ఓం వేద సంరక్షకాయ నమః. ఓం వేద పరిరక్షణ సంకల్ప.